Hi, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు మీ ముందుకు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. మరి నా షేక్ కూడా కంప్లీట్ అయిపోయింది. షేక్ కూడా ఇది 114 పోషకాలండి. మనం హెల్తీగా, యాక్టివ్గా, ఆరోగ్యంగా, వెయిట్ లాస్కి మంచిగా సపోర్ట్ అవటానికి మన షేక్ అనేది ఎవ్రీడే మీకు చూపిస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ జూమ్కి వస్తున్నారా ఫ్రెండ్స్? అందరూ జూమ్కి వస్తున్నారా? ఎందుకంటే ఈరోజు నేను కోడ్ అనేది కంపల్సరీగా జూమ్కి యాడ్ చేసుకోవాలండి. N34 మీ పేరు పక్కన కోడ్ పెట్టుకొని జూమ్లోనికి రావాలి. ఎందుకు జూమ్లోనికి రమ్మంటున్నానంటే ఈరోజు మంచి లైవ్ రిజల్ట్స్ అనేవి మీకు వీడియో రూపంలోని రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లల్ని మనం ఎందుకు స్టార్టింగ్ స్కూల్కి పంపిస్తాం? ఏబిసిడీలు మనకు వచ్చు కదా, మనమే కూర్చొని చెప్పవచ్చు కదా. కానీ మనం చెప్పం, మన చిల్డ్రన్స్ని స్కూల్కి పంపిస్తాం. ఎందుకంటే ఏ పని వాళ్ళు చేయాలని, అంతే కదండి. అలాగే మనం దేవుని దగ్గరికి ఎక్కడికి వెళ్తాం? గుడికి వెళ్తాం, మందిరాలకు వెళ్తాం అండ్ మసీదులకు వెళ్తాం. ఓకే, ఎందుకు? మన ఇంట్లో కూడా దేవుడు ఉన్నాడుగా, మనం కూడా కూర్చొని పూజించుకుంటే సరిపోతుంది కదా. కానీ దేవుడి గుడికే ఎందుకు వెళ్ళాలి? అక్కడ ఉన్న ప్రశాంతత, అక్కడ ఉన్న స్మెల్, అక్కడ ఉన్న ఆ భక్తి అది వేరు కదండి. అలాగే ఒక రెస్టారెంట్కి, ఇంట్లో ఎన్నున్న ఫుడ్లు రెస్టారెంట్కి వెళ్ళి తింటాం, ఆ అట్మాస్ఫియర్ వేరు. అలాగే మీకు అన్ని విషయాలు తెలుసు, మీరు చదువుకున్నారు, ఓ పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, అంత నాలెడ్జి నాకు తెలుసు అని చాలా అనుకుంటారు. కానీ మేము ఎందుకు జూమ్ క్లాస్కి రమ్మంటున్నామంటే అక్కడ ఏమీ లేదు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మా కస్టమరు చాలామంది ఉన్నారు, కొంతమంది చాలామంది మంచోళ్ళు బాగా చెప్తారు. రిజల్ట్స్ తీసుకొని మాకేదో ఒక వ్యాధి ఉంది, లేకపోతే మాకేదో ఒక బాధ ఉంది, ఇతర వాళ్ళకి తెలిసిపోతుందేమో అన్న ఫీలింగ్ తోటి రిజల్ట్స్ షేర్ చేయడానికి కూడా సిగ్గుపడి వాళ్ళు వాళ్ళే దాచుకుంటారు, వాళ్ళు వాళ్ళే న్యూట్రిషన్ వాడుకుంటారు సీక్రెట్గా. ఓకే, కానీ జూమ్లో అండి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎంత అద్భుతంగా షేర్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు. మా హస్బెండ్ని కోల్పోయాం, మా మమ్మీని కోల్పోయాం, మా పాపను కోల్పోయాం, మాకు ముందే న్యూట్రిషన్ గురించి తెలుసుంటే మా ఆహారపు అలవాట్లు మార్చుకొని మేము హెల్తీగా యాక్టివ్గా ఈరోజు ఉందు. కరోనా టైంలో చాలామందిని కోల్పోయాం అని వాళ్ళందరూ ఏడుస్తూ చెప్తున్నారండి. రిజల్ట్స్ పిచ్చి పట్టి కాదు, రోజు చెప్పిందే చెప్తున్నారని కాదండి. మీరు చెప్పగలరా అలాగా? మీరు ఆరోగ్యం పొందుకుని చెప్పగలరా? ఒక్కరికి షేర్ చేయండి అంటేనే చెప్పడానికి సంకోచిస్తూ ఉంటాం. అంత మంచి రిజల్ట్స్ నేను ప్రతిరోజున నా రిజల్ట్ నేను షేర్ చేస్తూనే ఉంటాను ధైర్యంగా.
అట్లీస్ట్ ఒక టాబ్లెట్ వేసుకుంటే శరీరం అంతా గవద బిళ్ళల్లా వచ్చేసేవి. ఓకే, ఒక కాలంతా వాచిపోయి భూమి మీద పెడితే ఏనుగు పాదం ఉన్నట్టుగా అనిపించేది. ఈరోజు సుగుణశైలి ఈరోజు మీతో మాట్లాడుతుందంటే వెనకాతల న్యూట్రిషన్ పవర్ ఉంది కాబట్టి నేను మీతో మాట్లాడగలుగుతున్నాను. లేదంటే అంత హార్ట్ఫుల్గా మాట్లాడలేను. మీరు చాలా బాగుంటారు మేడం, మీ వీడియోస్ రీల్స్ సూపర్. ఏదైనా వీడియో పెడితే సూపర్ మేడం అంటున్నారు. ఆ వీడియో ఎందుకు పెడుతున్నాను? మీకోసం పెడుతున్నాను, నా కోసం కాదు. నేను ఎప్పుడు సూపర్గానే ఉంటాను, ఎందుకంటే న్యూట్రిషన్ తీసుకుంటున్నాను కాబట్టి. ఓకే, రీల్స్ చేసినా ఏం చేసినా సరే మీరు చాలా హ్యాపీగా మంచి మెసేజ్లు ఇస్తున్నారు. ఓకే, కానీ ఆరోగ్యం కోసం ఫస్ట్ తెలుసుకోండి. ఆరోగ్యం కోసం తెలుసుకుంటేనే కదా మీరు ప్రోడక్ట్ వాడినంత మాత్రం నాకు ఏదో డబ్బులు వచ్చేస్తే కోట్లు వచ్చేస్తాను కాదండి. మీరు ఆరోగ్యం పొందుకొని నేను చాలా సఫర్ అయ్యాను, నాలా మీరు సఫర్ అవ్వకుండా ఉండాలి అంటే చాలామందికి హెల్ప్ చేయండి. ఇందులో హెల్ప్ హెల్ప్ అని ఎందుకంటున్నానంటే మీరు మోర్ దెన్ పీపుల్కి హెల్ప్ చేయడం ద్వారాగా మీరు దేవుని యొక్క బ్లెస్సింగ్స్ వస్తాయి. చాలామంది అనారోగ్యాలతో పాడైపోతున్నారు, మెడిసిన్కే జీవితం అంతా అంకితం చేసేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళందరికీ హెల్ప్ చేయండి. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అప్పుడు మీరు సూపర్ అనండి, మేడం ఒక 10 మెంబర్స్కి హెల్ప్ చేశాను మేడం, అప్పుడు నేను సూపర్ అంటాను. ఓకే, మీ వల్ల మేము ఆరోగ్యంగా ఉన్నాం మేడం అంటే అప్పుడు బూమ్స్ వచ్చేస్తే ఆ అని ఆ ఫీలింగ్లో ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మరి జూమ్ క్లాస్కి రండి. చాలా చాలా మిస్ అవుతున్నారు. మీరు వస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు వచ్చి వినండి. రోజు చెప్పిందని కాదు, రోజుకు ఒక మంచి క్లాస్ అనేది ఉంటుంది. ఆ జూమ్లో కూర్చొని మీరు షేక్ ఎఫ్రెష్ ఎంజాయ్ చేయండి. మీరు వింటూ వింటూ ఉంటే ఆరోగ్యం వస్తూ ఉంటుంది తెలుసా మీకు. ఏ మంచి మంచి చెవిలో పెట్టుకోండి. మంచి ఎప్పుడు నోటితో పలకాలంట, చెడు ఎప్పుడు ఏం చేయాలి, చెవిలో పెట్టుకోవాలంట. అంటే మన నోటి ద్వారా ఎప్పుడైతే పాజిటివ్ వర్డ్స్ వస్తాయో అప్పుడే మనం సక్సెస్ పీపుల్గా మారుతాం. హెల్త్ విషయంలో అయినా, ఇన్కమ్ విషయంలో అయినా, ప్రతి విషయంలో అయినా సరే. ఓకే, చాలామంది నెగిటివ్గా బయట చెప్పేవాళ్ళు ఉన్నారు, అవన్నీ మాటలు వినకండి. మీకు ఎలా ఉందో, మీ హెల్త్ ఎలా ఉందో, మీ కోచ్ ఏం చెప్తుందో అది వినండి మీరు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? అందరూ జూమ్కి కోడ్ పెట్టుకుని రండి. 8 నుంచి 9 వరకు ఎవ్రీడే వస్తుంది. నేనేం మీకు లింక్ పెడుతున్నానో చూడండి. దయచేసి ఆన్లైన్లో ప్రోడక్ట్ కొనమాకండి. నేను మీకు కొరియర్ చేయడం జరుగుతుంది, లేదంటే మీ ఐడీలో ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, 10 మందికి హెల్ప్ చేస్తే 1 మంత్ ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వటం కూడా జరుగుతుంది. హెల్ప్ హెల్ప్ హెల్ప్, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంచండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మరి ఈరోజు మరి కొన్ని విషయాలు అనేది మీకు చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే రోజుకి ఎన్నో కాల్స్ వస్తూ ఉంటాయి, రకరకాల పీపుల్స్ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఇలా వీడియో రూపంలో మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా షేక్ వెయిటింగ్లో ఉంది. మరలా మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Suguna Shailu. Thank you, bye bye, see you. Subscribe చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, అనేక మందికి నా ఈ వీడియోస్ పంపించడం అనేది చేయండి. Okay, thank you.
మంచి ఎప్పుడు నోటితో పలకాలంట, చెడు ఎప్పుడు ఏం చేయాలి? చెవులో పెట్టుకోవాలంట. అంటే మన నోటి ద్వారా ఎప్పుడైతే పాజిటివ్ వర్డ్స్ వస్తాయో అప్పుడే మనం సక్సెస్ పీపుల్గా మారుతాం. హెల్త్ విషయంలో అయినా, ఇన్కమ్ విషయంలో అయినా, ప్రతి విషయంలో అయినా సరే. ఓకే, చాలామంది నెగిటివ్గా బయట చెప్పేవాళ్ళు ఉన్నారు, అవన్నీ మాటలు వినకండి. మీకు ఎలా ఉందో, మీ హెల్త్ ఎలా ఉందో, మీ కోచ్ ఏం చెప్తుందో అది వినండి మీరు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? అందరూ జూమ్కి కోడ్ పెట్టుకుని రండి. 8 నుంచి 9 వరకు ఎవ్రీడే వస్తుంది. నేనే మీకు లింక్ పెడుతున్నానో చూడండి. దయచేసి ఆన్లైన్లో ప్రోడక్ట్ కొనమాకండి. నేను మీకు కొరియర్ చేయడం జరుగుతుంది, లేదంటే మీ ఐడీలో ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, 10 మందికి హెల్ప్ చేస్తే 1 మంత్ ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వటం కూడా జరుగుతుంది. హెల్ప్, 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 ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంచండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మరి ఈరోజు మరి కొన్ని విషయాలు అనేది మీకు చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే రోజుకి ఎన్నో కాల్స్ వస్తూ ఉంటాయి, రకరకాల పీపుల్స్ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఇలా వీడియో రూపంలో మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా షేక్ వెయిటింగ్లో ఉంది. మరలా మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Suguna Shailu. Thank you, bye bye, see you. Subscribe చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, అనేక మందికి నా ఈ వీడియోస్ పంపించడం అనేది చేయండి. Okay, thank you.